Hey guys, welcome back to my channel. ఈరోజు అయితే టేస్టీగా మసాలా మటన్ కర్రీ ఎలా వండాలో చెప్పబోతున్నా. దానికోసం ముందుగా బాగా కడిగిన మటన్ని తీసుకోవాలి. తర్వాత ఆ మటన్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసిన తర్వాత తగినంత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసిన తర్వాత కారం వేసుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం మటన్ మసాలా, ఇంకా మటన్ మసాలాతో పాటు బిర్యానీ మసాలాలన్నీ ఉంటాయి కదా, వాటిని మిక్సీ చేస్తే ఒక పౌడర్ వస్తుంది కదా, ఆ పౌడర్ కూడా కొంచెం వేసుకోవాలి. అది కూడా వేసిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని ఈ మసాలాలన్నీ మటన్కి పట్టేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం పచ్చిమిర్చి, తర్వాత కొంచెం ఉల్లిపాయలు వేసి ఈ విధంగా వేగనివ్వాలి. ఈ విధంగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వేపుకోవాలి. ఇలా వేపిన తర్వాత ఇందాక మనం కలిపి పక్కన పెట్టుకున్న మటన్ని కూడా అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టాలి. తర్వాత మూత తీస్తే ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు కూర బాగా వేగిన తర్వాత అందులో ఒక చెంబుడు నీళ్లు వేసుకోవాలి. నీళ్లు వేసిన తర్వాత ఉప్పు సరిపోకపోతే ఇంకొంచెం ఉప్పు ఇంకా కారం కూడా వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ పాటు అలా వదిలేయాలి. తర్వాత ఈ విధంగా మూత తీసి బాగా కలుపుకోవాలి. దాని తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టి 5 మినిట్స్కి ఒకసారి ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఇంకా లాస్ట్లో 5 నిమిషాలు అయిన తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కూర మొత్తం దగ్గరికి అయిపోతుంది. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.